సత్పురుషులు ఎవరు అంటే నస్వే సుఖే వై కురుతే ప్రహర్షం నాణ్యస్య దుఃఖే భవతి ప్రహృష్టః దత్వా న పశ్చాత్ కురుతేనుతాపం సకథ్యతే సత్పురుషార్యశీలః. రాజా, తాను పొందిన సుఖానికి పొంగిపోక, ఇతరుల దుఃఖానికి పొంగిపోక, దానము చేసిన తర్వాత పశ్చాత్తాప పడక సత్ప్రవర్తనను కలిగి ఉండి ఆచితూచి వ్యవహరించేటువంటి వాడు సజ్జనుడు అనబడతాడయ్యా. చాలా జాగ్రత్తగా గమనించండి. సుఖానికి పొంగిపోవడం లేక ఇతరుల దుఃఖానికి పొంగిపోవడం ఇవన్నీ పక్కన పెడితే ఒక మంచి మాట ఇక్కడ వాడాడు. ఏమిటి? దత్వా న పశ్చాత్ కురుతేనుతాపం. చాలా ముఖ్యమైనటువంటి విషయం ఇది మనకి. చాలామంది మనలో చేసేటువంటి పొరపాటు ఇది. ఏమిటి అంటే, దానమిచ్చిన తర్వాత దాని గురించి ఆలోచించి బాధపడేటువంటి వ్యక్తి మహాపాపం చేసిన వాడికంటే 100 రెట్లు ఎక్కువ పాపం చేసిన వాడు అవుతాడు. అందుకనే శాస్త్రం ఒకటి చెప్తుంది, ఆనందంలో నీవు వాగ్దానం చెయ్యకు. ఒక వ్యక్తి ఎదురుగుండా ఉన్న వ్యక్తి నీకు ఆనందాన్ని కలిగించిన వెంటనే నేను నీకు 100 రూపాయలు ఇచ్చేస్తానయ్యా అని అనద్దు. ఆనందం కలిగిన వెంటనే పొంగిపోకు, సంతోషించు, సంయమనం పాటించు. ఎదుటివాడికి సహాయం చెయ్యాలంటే మళ్ళీ వెనక్కిరా, నీ సాహత ఏంటి, నీ శక్తి ఏమిటి ఆలోచించుకో. నీకున్న దాంట్లో నుంచి కొంత నువ్వు భారం అనిపించని దాన్ని నువ్వు అతనికి దానం చేయి, అతడు ఆనందంగా ఉంటాడు, నువ్వు ఆనందంగా ఉంటావు. దానం చేసిన తర్వాత నువ్వు దాని గురించి పశ్చాత్తాపపడినా బాధపడినా నీ దానము వృధా అవుతుంది సుమా. జాగ్రత్తగా గమనించాలి మనం. ఇది దానం అనేటువంటిది చాలా పవిత్రమైనటువంటి విషయం. అది చేసిన తర్వాత బాధపడ్డామా చేయకపోవడమే ఉత్తమం దానికంటే కూడా. ఇలా సంయమనాన్ని పాటించగలిగినటువంటి వాడు సజ్జనుడవుతాడు. చెప్తూ యహ సర్వభూత ప్రసమే నివిష్ట సత్యో మృదుర్మాన కృచ్ఛుద్ధ భావ అతీవ సజ్ఞాయతే జ్ఞాతి మధ్యే మహామణిర్జ్యాత్య ఇవ ప్రసన్నః. తనతో ఉన్నటువంటి ప్రాణులన్నింటినీ కూడా వాటికి ఆనందము శాంతిని కలిగించేటువంటి ఆసక్తిని కలిగి ఉండి నిజమునే పలుకుతూ మృదు స్వభావముతో ఇతరుల్ని గౌరవిస్తూ పవిత్రమైన ఆశయాన్ని కలిగి సాటివారిలో ఒక మేటి అయినటువంటి రత్నము వలె భాసిల్లినటువంటి వాడు ప్రసిద్ధిని పొందుతాడు, తాను ప్రసిద్ధుడవుతాడు, కీర్తిమంతుడవుతాడయ్యా అని చెప్తున్నాడు. ఇవన్నీ తాను కీర్తిమంతుడు అవ్వడాని కోసం చెయ్యకూడదు, గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ మనకి సహజ లక్షణాలుగా ఉన్నప్పుడు ఆ రత్నము తన స్వభాసితమైనటువంటి తన యొక్క మెరుపుతోటి ఎలా ప్రకాశిస్తుందో ఈ సర్వలక్షణ సంపూర్ణుడైనటువంటి వ్యక్తి ఆ సర్వలక్షణ సంపూర్ణత్వముతోటి ఎవరి అవసరము లేకుండానే తన యొక్క సహజ ప్రకాశత్వాన్ని పొందుతాడు అని చెప్తున్నాడు. ఈ Viduraneethi ని అర్థం చేసుకుని ఈ Viduraneethi ని ఆచరణలో మనం ఎప్పుడైతే పెట్టగలుగుతామో సమాజమునందు ఒక సమభావన ఏర్పడుతుంది. ఒక సమాజమునందు ఒక రకమైనటువంటి సమస్థితి, ఒక సౌభ్రాతృత్వం ఏర్పడుతుంది. సమాజం ఒక ఉత్తమమైనటువంటి దిశానిర్దేశములో నడుస్తుంది.
ఇందాక నేను చెప్పినట్టు ఎప్పుడూ ఒకడు పాడేసే 10 రూపాయల మీద, ఆ బెచ్చం మీద ఆధారపడి ఒకరిని తిడితే డబ్బులు వస్తున్నాయి కదా, వాటి మీద మనం బతికయ్యొచ్చు అనుకునేటువంటి హీన బతుకుంటుంది చూసారా. దానికంటే నిజం చెప్పాలంటే ఎవడైనా బయట ఎవడేవో ముష్టడుక్కుంటూ ఉంటాడు, అది ఉత్తమమైనటువంటిది. ఎందుకంటే వాడు ఎవడు నిందించడు, వాడు ఎవడిని నిందించడు. తన యొక్క అశక్తతని వాడు బిచ్చముగా మార్చుకుని దానితో జీవిస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి వేసే వ్యక్తి దానంగా వేస్తాడు, ఇద్దరికీ ఒక మంచి వాతావరణం అది. దానికంటే అది నయం. ఒకరిని తిట్టి ఆ ముష్టితో బతకడం కంటే ఇది నయం కదా. అదే చెప్తున్నారు ఇక్కడ. కాబట్టి సమాజాన్ని మనము ఎంత సౌభ్రాతృత్వముతో నడిపిస్తాము అనేటువంటిది విజ్ఞత కలిగిన వ్యక్తులకు మాత్రమే తెలుస్తుంది. వీళ్ళందరూ విజ్ఞత కలిగిన వ్యక్తులు కాదు. వీళ్ళు చదువుకోలేదు, సంస్కారం లేదు, జన్మ సంస్కారము లేదు, పుట్టుకలో సంస్కారము లేదు, మాటలో సంస్కారము లేదు. ఎక్కడి నుంచి వస్తాయి ఇవన్నీ వాళ్ళకి? మరి అలానేం లేదే. మరి మహామహాభక్తులు కూడా మనం అనుకునేటువంటి కొన్ని కొన్ని జాతులలో మహానుభావులు పుట్టారు మనకి. అది సంస్కారం వాళ్ళది, అది వాళ్ళ సంస్కారం అది. కాబట్టి ఈ సంస్కారము అనేది ఒకటికి పుట్టుకతోనో లేకపోతే ఇంకోతోనో వచ్చేటువంటిది కాదు. అది మనం అవలంబించుకుని మన చుట్టుపక్కల వాతావరణాన్ని ఎలా మనం గ్రహిస్తాము అనేటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇది అందరికీ అర్థమయ్యే విషయం కూడా కాదు, దానికి మేధస్సు కావాలి. అది కావాలి అంటే ముందు నాలో ఒక ఉత్సుకత ఉండాలి. పుట్టుకతోనే ఎవ్వడూ తెలివైన వాడు కాదు. అర్థం చేసుకుని దాన్ని అవలంబించి ఆ మార్గములో నడవడము అనేటువంటి సంస్కారము మనిషికి తనకు తానుగా అలవాటు చేసుకోవాలి. అంత గొప్పది విద్య యొక్క గొప్పతనం. విద్య ఉన్నవాడు 10 మందికి మార్గోపదేశం చేసేటువంటి, 10 మందిని వెలుగులు పంచేటువంటి ఒక దివిటీలా నిలబడగలుగుతాడు వాడు. ఆ విద్యను అపహాస్యం చేస్తే ఆ వ్యక్తినే బిచ్చగాడిగా మార్చేస్తుంది, అంతే.
అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.